అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఇరవై ఐదవ తేదీ సోమవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడ్ కాపాడినో ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారు గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారు నూతన పద్ధతులను అవలంబిస్తారు పట్టుదలతో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి ఎన్ని ఆటంకాలు ఉన్నా ఆనందం తగ్గకుండా చూసుకుంటారు మానసికంగా దృఢంగా ఉంటారు ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు మీకు కొత్త బాధ్యతలు ఏర్పడిన వాటిని సక్రమంగా నిర్వర్తిస్తారు శ్రమ తగ్గుతుంది బంధుమిత్రుల సహకారం లభిస్తుంది మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కుటుంబ సభ్యుల మధ్య అనుకూలత ఏర్పడుతుంది అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి అధికారులు మీపై అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కీలక వ్యవహారాలు కలిసి వస్తాయి శ్రమ తగ్గుతుంది మీలోని పోరాట విజయాన్ని అందిస్తుంది ఆనందం తగ్గకుండా చూసుకుంటారు బాధ్యతలు పెరుగును కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక విషయాలలో సమస్యలు పెరగకుండా చూసుకుంటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉండటం చాలా మంచిది ఆరోగ్య పరిరక్షణ అవసరం దైవ ధ్యానంతో ప్రశాంతత లభిస్తుంది ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు బంధుప్రీతి కలదు వస్త్ర ధన ధాన్యాది లాభాలు ఏర్పడిన కాలం విశేషంగా యోగిస్తుంది అదేవిధంగా గ్రహబలం అనుకూలిస్తుంది బుద్ధిబలం బాగా పనిచేస్తుంది ఆస్తి కొనుగోలు వ్యవహారాలలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన కీర్తి ప్రతిష్టలు పెరిగిన గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన బంధుమిత్రులతో కలిసి మరువులైనటువంటి క్షణాలను గడుపుతారు శత్రువులు మీపై విజయాన్ని సాధిస్తారు అధికారుల సహకారం లభిస్తుంది మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి చిత్తశుద్దితో చేసే పనులు ఫలిస్తాయి మీ యొక్క స్వధర్భం రక్షిస్తారు మొదలు పెట్టే పనుల్లో ఆటంకాలు తొలగిన శుభయోగాలు ఏర్పడిన విజయ సిద్ధి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శుభ ఫలితాలు వెలుబడిన ధైర్య లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు మనోబలంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు మీ యొక్క నిర్ణయాలకు పెద్దల అంగీకారం లభిస్తుంది కీలక వ్యవహారాలలో ఆశించినటువంటి ధన సహాయం లభిస్తుంది అదేవిధంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు మీ యొక్క రింగాలలో శ్రమ తగ్గుతుంది గిట్టిన వారితో మితభాషణం అవసరం ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి పట్టుదలతో పనిచేస్తారు శుభ ఫలితాలు వెలువడిన ఏకాగ్రతతో పనిచేస్తారు ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు మీ యొక్క ప్రతిభతో గౌరవ సన్మానాలను ఏర్పరచుకుంటారు మనోబలం కలదు ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడు దైవ దైవబలం రక్షిస్తుంది కుటుంబ సహకారం లభిస్తుంది ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ధైర్యంగా వ్యవహరిస్తారు సమయానుకూలంగా ముందుకు సాగుతారు పనులకు ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు ధనలాభం ఏర్పడుతుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడడం చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు వ్యాపార లాభాలు పడినం ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది అనవసరమైన